శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సమర్థ రామదాసవిజయం అధ్యాయం 9. శ్రీరామ జై రామ జై జై రామ. నారాయణకు వివాహ ప్రసక్తి. శ్రీ నిత్యానందుల వారు శిష్యుని ప్రశ్నకు సమాధానం చెప్పుటకు ఆ రేణుబాయి యొక్క ఆరాటమంతయు కనులు మూసుకుని మనోనేత్రంతో దర్శించారు. ఆ మహాత్ముని యొక్క లీలలు గోచరించగానే వారికి ఆనంద పరవశం కలిగింది. చేతులు జోడించి, ఆహా లీలావతార, నీ లీలలతో అందరినీ నవ్వించి ఏడిపించి నీవు మాత్రం వినోదిస్తావు. నీ లీలల మాధుర్యం తెలిసిన వారికి నిరంతర ఆనందాన్ని ప్రసాదిస్తావు. తెలియలేని వారిని మాయలో ముంచి శోక సముద్రంలో త్రోసివేస్తావు. ఏమి నీ ఈ మాయ వినోదం? ఎంత తరచినా అంత మధురం. నీకు గల సమయస్ఫూర్తి, నీ దీక్ష తత్పరత అనితర సాధ్యం తండ్రి అంటూ ప్రార్థించి, విద్యాసాగర అంటూ శిష్యుని వంక పరికించి చూడగా కథలోని అంశాలు అర్థమైనట్లుగా అతని కన్నుల నుంచి అశ్రుధారలు కనిపించినవి. గురుదేవుల పిలుపుతో శిష్యుడు కూడా కన్నులు తుడుచుకుని, స్వామి చెప్పండి, శ్రీ సమర్థ లీలా సంఘటనలను ఎంత సమర్థవంతంగా నిర్వహించారో అన్నాడు. శ్రీ నిత్యానందులు ఇలా చెప్పసాగారు. నారాయణ ఇంటి విషయాలేమీ పట్టించుకోనకుండుట రేణుబాయికి సంకటమైంది. కానీ నారాయణ ఈ విషయాలేమీ పట్టించుకోలేదు. తన నిత్య కార్యక్రమంలో ఏమాత్రం మార్పు చేసుకోనూ లేదు. రేణుబాయి పెద్ద కొడుకు కోడలు ముచ్చటగా కళ్ల ముందర తిరగటం చూచి చాలా సంతోషపడింది. అలాగే చిన్న కొడుక్కి కూడా వివాహం చేసేస్తే తన బాధ్యత నెరవేర్చుకున్నట్లే అవుతుంది అనుకున్నది. తన ఆలోచనను సరాసరి నారాయణతో చెప్పాలని ఆమె నిర్ణయించుకున్నది. ఒకరోజు తల్లి కొడుకులు కలిసి గోదావరిలో స్నానానికి వెళ్ళారు. అదే సమయం అనుకుని రేణుబాయి, ఒరే నాయనా, ఒరే నారాయణ, నీకు కూడా పెళ్లి చెయ్యాలని నా కోరిక, అది నా బాధ్యత కూడా అంటుండగానే నారాయణ చివాలున లేచి దబ్బున నదిలోనికి దూకేశాడు. రేణుబాయి పెద్ద పెద్దగా కేకలు వేసి దుఃఖించసాగింది. చుట్టూ ఉన్నవారు విని అక్కడకు చేరి నదిలో దిగి నారాయణను పైకి తీసుకొచ్చారు. నారాయణ దుమికిన చోట ఒక పెద్ద బండరాయి ఉన్నది. అందువలన నారాయణ తలకి బాగా దెబ్బ తగిలింది. అతడు స్పృహ కోల్పోయినాడు. అందువలన నీళ్ళలోనే ఉండిపోవటం జరిగింది. అందరూ కలిసి నారాయణకు సేవ చేసి స్పృహ తెప్పించారు. తలకు దెబ్బ తగిలిన చోట పెద్ద బొప్పి కట్టింది. విద్యాసాగర, శ్రీ స్వామి సమర్థులకు ఆనాడు తగిలిన దెబ్బ ఆయన వివాహానికి నిరసనగా జీవితమంతా ఉండిపోయినట్లు చెప్పుకుంటున్నారు. స్వామివారు తన నోటితో తల్లికి ఎదురు సమాధానం చెప్పకుండా తన చేతులతోనే వ్యతిరేకత ప్రదర్శించినారు. శ్రీ స్వామి చాలా సమయస్ఫూర్తి కలిగిన వారు. జయ జయ రఘువీర సమర్థ అని నామస్మరణ చేసి నిత్యానందులు తిరిగి ఇలా చెప్పసాగారు. శ్రేష్ఠునికి ఈ విషయం తెలిసింది. పరుగు పరుగున వచ్చి నారాయణను తల్లిని తీసుకుని ఇంటికి చేరాడు. తల్లిని ఉద్దేశించి, అమ్మా, ఇక మీదట ఎప్పుడు నారాయణ ముందు పెళ్లి ప్రసక్తి తీసుకురాకు అని చెప్పినాడు. ఒక రోజున నారాయణ ఇంటిలో లేని సమయంలో తల్లి పెద్ద కుమారునితో నారాయణ పెళ్లి ప్రసక్తి తీసుకుని వచ్చింది. అతను, అమ్మ, ఈ విషయం నారాయణతో అనవద్దు. ఏకంగా పెళ్లి నిర్ణయించిన తర్వాతనే తెలుపుదాము. పెళ్లి నిర్ణయమైన వెనుక అతడు మన గౌరవ మర్యాదల కోసమైనా పెళ్లి పీటల మీద కూర్చుంటాడు అని చెప్పినాడు. తల్లి అలాగే లోనికి వెళ్ళింది. శ్రేష్ఠుడు తల్లిని బాధపెట్టుట ఇష్టం లేక అలాగా చెప్పినాడే గాని నారాయణ ఒప్పుకుంటాడనే నమ్మకం అతనికి లేదు. నారాయణ నడత తీరు ఒక యోగి మార్గమును తెలియచేస్తున్నాయి. శ్రీరామోపాసకుడైన శ్రేష్ఠునికి ఇవన్నీ అవగతమవుచున్నాయి. తల్లి రేణుబాయి నారాయణకు పెళ్లి చేయాలని అంటూ బంధువులందరికీ తెలిపింది. ఈ విషయం నారాయణకు తెలిసి తల్లికి తన అయిష్టతను తెలిపి తాను అడవులకు వెళ్ళిపోయినాడు. శ్రేష్ఠుడు తల్లి బాధ చూడలేక తమ్ముని కొరకు సమీప అడవులన్నీ గాలించినాడు. చివరకు నారాయణను కలిసి బ్రతిమాలి అనేక నీతులు బోధించి బుజ్జగించి ఇంటికి తీసుకుని వచ్చాడు. తల్లికి నారాయణ ఈ విధంగా వివాహమునకు విముఖుడు కావటం చాలా బాధ కలిగింది. శ్రేష్ఠుడు ఇలాగున ఆలోచించినాడు. ఎందరో యోగులను సద్గురువులను చూచినప్పుడు వారి గొప్పతనమును విన్నప్పుడు చాలామంది తల్లులు మురిసిపోతారు. ఏ తల్లి కన్నబిడ్డడో అనుకుంటారు. కానీ తాను కన్నబిడ్డ అలాంటి యోగ్యుడైన యోగిగాను ప్రపంచాన్ని ఉద్ధరించే సన్యాసిగాను కావాలని కోరుకోరు. ఇదే విచిత్రం. శ్రేష్ఠుడు తల్లిని తమ్మునిలోని విరక్తి భావమును గమనిస్తూనే ఉన్నాడు. అతనికి తమ్ముడు ఇక సంసార సాగరంలోనికి రాడు అని తన మనసులో గట్టిగా అభిప్రాయం కలిగింది. తల్లితో ఇలా అన్నాడు, అమ్మ, నారాయణ కారణజన్ముడని నీవే ఒకసారి చెప్పి ఉన్నావు కదా. అంతేకాక హనుమదంశమని కూడా చెప్పినావు. శ్రీరామ సేవకుడైన మారుతి బ్రహ్మచారి కనుక అతని అవతారమైన నారాయణ ఎట్లు వివాహం చేసుకుంటాడు? అందువలన నీవు మా మనసు మార్చుకుని ఆ ప్రయత్నమును విరమించుకో. లేకుంటే నారాయణ మనకసలు దక్కనే దక్కడు అని నేను భావిస్తున్నాను అంటూ హితవాక్యాలు చెప్పాడు. అతని హితవు సమంజసమేనని కొలది రోజుల తల్లి మనసు నిగ్రహించుకున్నది. కానీ పూర్తిగా ప్రయత్నాలు మాత్రం మానుకోలేకపోయింది. ఇది కూడా విధి విలాసమేనని భావించుతారు ప్రాజ్ఞులు. శ్రీరాముని సంకల్పం వలన అవతరించిన నారాయణ ఈ గృహానికి తల్లి ప్రేమకు అంకితం కాకూడదన్నదే దైవ సంకల్పం. శ్రీరామచంద్రుడు ఏ విధంగా కౌసల్యామాత యొక్క ప్రేమకు కట్టుబడక అరణ్యవాసమునకు పోయెనో ఆ విధంగానే మహత్కార్య సాధనార్థం ధర్మ సంస్థాపనార్థము అవతరించిన మహాపురుషుడు నారాయణ. కావున ఏ విధంగానైనా ఇల్లు వదిలిపోయి తపము చేయవలెనని సంకల్పం ప్రగాఢంగా ఉన్నది. ఆ విషయమై అనగా తన ఆశయ సిద్ధి కొరకు శ్రీరాముణ్ణే ఆశ్రయించి ప్రార్థించుచుండెను. ఒకనాడు తల్లి నారాయణుని గోదావరి తీరమునకు స్నానం ఆచరించుటకై తనతో రమ్మని తీసుకుని వెళ్ళింది. అతనితో ఏకాంతమున అనేక విధములైన ప్రీతిపూర్వకమైన మాటలతో బ్రతిమాలాడు ధోరణిలో, నాయనా, నాకు మీరిరువురు రెండు నేత్రముల వంటి వారు. 10 మంది బిడ్డలు ఉంటే అందులో ఒకరు వివాహం ఆడకపోయినా పట్టించుకునే పని లేదు. కానీ మీరిద్దరూ భార్య పిల్లలతో ఇల్లంతా కళకళలాడుచూ ఉండగా చూడాలని నా కోరిక. నారాయణ, నాయన నారాయణ, నా మాట కాదనకు. నిన్ను పెళ్లి కుమారునిగా చూడాలని నా మనసు ఉవ్విళ్ళూరుచున్నది. నీవు ఊవంటే చాలు పిల్లని ఇవ్వటానికి బంధువులు కూడా సిద్ధంగా ఉన్నారు. నా మాట విను, నన్ను బాధపడతావా అంటూ కన్నీరు కారుస్తున్నది. నారాయణ మనసులో మాత్రం శ్రీరామ నీవే శరణు, నాకు ఈ బంధములు తొలగించే భారము నీదే దేవదేవ అంటూ మౌనంగా ప్రార్థిస్తున్నాడు. ఆ మౌనమూర్తిని చూచి తల్లి, ఏమి పుత్ర, నా మాటకు అంగీకరిస్తావా లేదా అంటూ గట్టిగా నిగ్గదీసింది. వెంటనే నారాయణుడు సమయస్ఫూర్తితో ఇలా అన్నాడు. మాతృదేవి, ఈ విషయం నన్ను అడగవలైనా నమాతుః పరదైవతం, తల్లి కన్నా వేరు దైవం లేదు. కన్న తల్లి ఏ ప్రత్యక్ష దైవమని శాస్త్రవాక్యం నాకు తెలుసు. విద్యాభ్యాస సమయంలో ప్రతిరోజు గురువులు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అని పలికించి తర్వాతనే విద్యాబోధన చేసేవారు. అందువలన తల్లివి నీ మాట వినక ఎవరి మాట వింటానమ్మా? నీ సంతోషం కొరకు ఏమైనా చేస్తాను, చెప్పు, ఏం చేయమంటావో అన్నాడు. మనస్సు శ్రీరామునికి అంకితమునర్చి, శ్రీరామ, నా తల్లి నా ధర్మమునకు వ్యతిరేకమైన కోరిక కోరకుండా చూడు అని ప్రార్థించాడు. తల్లి వెంటనే, సరే అయితే విను, నేను వివాహ ప్రసక్తి తెచ్చినప్పుడెల్లా నీవు వెర్రి చేష్టలు ఎందుకు చేస్తావు? ఇక మీదట అలా చేశావంటే నా మీద ఒట్టు అన్నది. ఇదిగో చెప్తున్నాను, చెవికెక్కించుకో నాయనా. నీవు కళ్యాణ మండపంలో తెర పట్టుకునేంత వరకు వివాహ విషయంలో ఎటువంటి ఆటంకం చెప్పరాదు అని ఆజ్ఞాపించింది. నారాయణ ఆ మాటలు విని చకితుడైనాడు. కొంత యోచించుకుని, తల్లి, నీ ఆజ్ఞ ప్రకారమే నేను పెళ్లిలో తెరపట్టు వరకు ఎట్టి ఆటంకమును కలిగించను, సరేనా అని లాలనగా సమాధానం చెప్పాడు. అమాయకురాలైన తల్లి కుమారుడు తన మనోరథమును తీర్చునని ఆనందపడింది. నారాయణి మాటలోని భావం గ్రహింపలేకపోయింది. ఆమె త్వరత్వరగా శ్రేష్ఠునికి విషయం తెలియజేసి పెళ్లి కూతుర్ని తన బంధువర్గంలో నుంచి తెచ్చుకున్నట్లయినా మంచిదని యోచించి బంధువులకు కబురు చేసింది. మంచి సాంప్రదాయం గల కుటుంబంలో వియ్యానికి ఎవరైనా తమ భాగ్యముగా భావిస్తారు కదా. వారు రేణుబాయి పిలుపు అందుకొని వచ్చి సుముహూర్తం నిర్ణయించినారు. నారాయణ ఎప్పటిలాగే తన దైనందిక కార్యక్రమములతో రోజులు గడుపుచున్నాడు. తల్లి హడావుడి అంతా ఇంతా కాదు. పెళ్లి పనులతో ఆమెకు రోజుకో క్షణంగా గడుస్తున్నది. శ్రేష్ఠుడు ఆమెకేమి బదులు చెప్పక ఆమె సంతోషాన్ని వీక్షిస్తూ, శ్రీరామ, ఈ తల్లికి రోజూ ఉన్న సంతోషం నిరంతరం ఉండేలాగున అనుగ్రహించు తండ్రి అని ప్రార్థించుకొనుచు గడుపుచున్నాడు. శ్రేష్ఠుని మదిలో ఈ విధమైన విచారణ కలిగిన ఈ సంసారం అన్నది సుఖదుఖములనబడు తరంగములతో కూడిన సాగరం వంటిది. సముద్రం నందు వచ్చు అలలు ఉవ్వెత్తున లేచిపడుతూ తీరం తాకి సమసిపోవుచుండును. చిన్న తరంగం గాని పెద్ద తరంగం కానీ ఏదైనా కొంత సమయమే గాని ఎక్కువ సమయం నిలవదు. సముద్రంలోని జలము యొక్క రుచియే ప్రతి తరంగపు నీటిలోనూ ఉండుటను గమనిస్తున్నాము. కావున సముద్రం లేనిచో తరంగమునకు ఉనికి లేదు, తరంగము లేని సముద్రము ఉండదు. కావున సుఖదుఖములనునవి మానసిక వికారము లేనని తెలుసుకుని మనసును నిస్తరంగా సముద్రం వలె ఉంచుకొనగలిగినచో సంసారంలోని ద్వంద్వములు మానవుణ్ణి ఏమి చేయలేవు. లేకున్నచో సంతోషం కలిగినప్పుడు పొంగుటయు దుఃఖము పైబడగా కృంగుటయు తప్పనిసరి అగును. కానీ ఒక విషయం మాత్రం నిక్కము. సుఖమైన దుఃఖమైన కొద్ది సమయం మాత్రమే మానవుని లోబర్చుకొనును. ధైర్యంతో ఓర్పుతో సహించవలసినదే కాని వాని నుండి దూరముగా పారిపోవుట కుదరదు. ఇట్లా ఆలోచించుకొనుచు నిత్య కార్యక్రమములలో మునిగిపోయినాడు శ్రేష్ఠుడు. విద్యాసాగర, ఇప్పుడు జరగబోవు ఈ వింత సంఘట వినుము. శ్రీ సమర్థుల వారి సామర్థ్యం విశదమగును. సుముహూర్తం దగ్గర పడ్డది. అందరికీ పిలుపులు అందినవి. బంధువులంతా వచ్చినారు. నారాయణుని పెళ్లి కుమారుని చేసినారు. నూతన వస్త్రములతో చక్కగా ముస్తాబు చేసినారు. ఆ దుస్తులతో నారాయణ తన తల్లి వద్దకు పోయి నమస్కరించాడు. తల్లితో, అమ్మా, నేను బాగున్నానా? నీకు సంతోషమైనది కదా? నీ ఆనందం కొరకే నేను ముస్తాబు ధరించాను అన్నాడు. తల్లి చాలా సంబరపడింది. తన మాట విన్నందుకు ఇలా అన్నది, నారాయణ నా తండ్రి, ఎంత అందంగా ఉన్నావు, సాక్షాత్ శ్రీరామచంద్రుని వలె ఉన్నావు అంటూ తల నిమిరింది. మనసులో నా పుత్రునికి దిష్టి తగలకుండా ఉండుగాక అని అనుకున్నది. నారాయణ ఇల్లు విడుచు నిర్ణయం. ఆ సాయంకాలం శ్రేష్ఠుడి దంపతులు బంధు సమూహాలతో గ్రామస్తులతోనూ వరుని తీసుకుని వధువు గృహమునకు బయలుదేరినారు. నారాయణుడు వారితో బయలుదేరుచు ఇల్లు విడిచే తన సంకల్పం నెరవేరబోతున్నందులకు ఆనందంతో అందరితో కలిసి సంబరంగా కన్యాదాత గృహమునకు చేరుటకు సిద్ధమైనాడు. తల్లి ఆనందమునకు అవధుల్లేవు. బంధువులందరూ నారాయణ చిన్ననాటి అల్లరి చేష్టలు, తరువాత స్థితిని, విద్యా పాటవములను చెప్పుకొనుచు ప్రయాణం సాగించిరి. పెళ్లి కుమారుని ఊరేగింపు వధువు గ్రామం సమీపించగానే వధువు తరపు వారు ఎదురు వచ్చి స్వాగత సత్కారములు చేసి వారిని వసతి గృహమునకు తీసుకుని పోయి ఆదరించిరి. తెల్లవార్లు వివాహ మండపం అత్యంత వైభవంగా అలంకరించారు. వధూవరులకు మంగళ స్నానాలు అయిన తర్వాత వారికి పెళ్లి ముస్తాబులు చేశారు. వధువు గౌరీ పూజలో నిమగ్నమై ఉన్నది. కన్యాదాత నారాయణకు వరపూజ చేసి కళ్యాణ వేదిక పైన కూర్చుండింపజేశారు. మంగళ వాయిద్యాలు భువనభోంతరాళములు దద్దరిల్లునట్లు మ్రోగుచున్నాయి. పురోహితులు వేద మంత్రాలు చదువుచున్నారు. ముత్తైదువులు వధువు తరపువారు, వరుని తరపువారు కూడా సరససల్లాపాలతో మంగళహారతులు సిద్ధం చేసుకుని పాటలు పాడుచున్నారు. దూరపు బంధువులు ఒకరినొకరు పలకరింపుతో హాస్యరస ప్రసంగములతో పెండ్లి పందరి అంతా సంతోషం వెల్లివిరుస్తున్నది. ఆ సమయంలో మహావైభవంగా అలంకరించబడిన వేదిక మీద నారాయణ కూర్చుని ఉండగా తల్లి సమీపించి కుమారుణ్ణి మరీ మరీ తనివి తీరా చూచుకున్నది. తల్లిని ఉద్దేశించి నారాయణుడు, ఇలా చూడాలనే నీ కోరిక తీరినదా అంటూ అడిగాడు. తల్లి, చాలు, నేను కోరుకున్నది ఇదే. ఇద్దరు పుత్రులను ఎన్నో పూజలు చేసి కన్నాను. నేను చాలా అదృష్టవంతురాలిని అన్నది. ముహూర్తం దగ్గర పడుచున్నది. అందరికీ అన్నీ సక్రమంగా జరుగుచున్నవి కదా.
ఏ లోపం లేకుండా చూడు అంటూ శ్రేష్ఠునికి పురమాయించింది. మీ తండ్రి గౌరవం ఈ శుభకార్యంతో ఇనుమడించాలి అంటూ తన స్థానంలో తాను ఆసీనురాలయ్యింది. పురోహితులు పెళ్లి కుమారుని చేత గణపతి పూజ చేయిస్తున్నారు. అలా జరుగుచుండగా నారాయణుడు శ్రేష్ఠుడు ఒకరినొకరు చిత్ర విచిత్రంగా చూచుకున్నారు, నవ్వుకున్నారు. నారాయణ చూపులోని మర్మం సోదరుడు గ్రహించాడు. సంతోషంతో హృదయపూర్తిగా ఆశీర్వదించి సమయం కొరకు ఎదురు చూస్తున్న నారాయణ వంక చూడనట్లు వేరేదో పనిలో నిమగ్నమై ఉన్నాడు. నారాయణ పలాయనం. పెళ్లి తంతు నడిపించే పురోహితులు పెళ్లి కొడుకు కనపడకుండా తెర అడ్డుపట్టి వధువును తీసుకుని వచ్చి కూర్చుండబెట్టారు. వేద ఘోషలు, పెళ్లి మంత్రాలు, మేళతాళాలు, ఒక్కసారిగా కళ్యాణ మండపం దద్దరిల్లిపోతున్నది. బ్రాహ్మణులు శుభ మంగళ సావధాన, సుముహూర్త సావధాన అని అనుచుండగా నారాయణ లేచి, నేను సావధానంగానే ఉన్నాను శ్రీరామా, ఇదిగో వస్తున్నా అంటూ కట్టుకున్న పెళ్లి దుస్తులు తీసి అక్కడ విసిరివేసి కళ్యాణ మండపం దిగి పరుగిడి పోయినాడు. తల్లి ఎదురుగా వచ్చి, ఒరేయ్ నారాయణ, ఏమిట్రా ఇది అని అడిగి చెయ్యి పట్టుకోబోయింది. విదిలించుకుని దూరం నుండియే, పెళ్లిలో తెర పట్టు వరకు నన్ను ఎదురు చెప్పవద్దని మాట తీసుకున్నావు. పెళ్లి దుస్తులతో నన్ను చూడాలని కోరావు. నీ కోరిక తీర్చాను. నన్ను అడ్డు పెట్టకు, సెలవు అంటూ మెరుపు తీగవలె త్రుటిలో పరిగెత్తిపోయాడు. పెళ్లి వారిలో ఏదో గొడవ వచ్చినదని కొందరు అనుకున్నారు. విషయం పూర్తిగా అందరికీ తెలిసేలోపు కొంత సమయం పట్టింది. తల్లికి ఏమీ తోచటం లేదు. పెద్ద కొడుకుతో చెప్పి, వాడెందుకు ఇట్లా చేశాడు? ఇంతమంది బంధువులు మిత్రుల మధ్యన మన పరువు ఏమైపోవాలి? ఓ శ్రీరామ, నేనేమి అపరాధం చేశాను? వీడింత పని చేశాడు. నేను వాడిని పెళ్లికి ఒప్పించాను కదా అని పరిపరి విధాలా బాధపడసాగింది. బంధువులు మిత్రులు కొందరు ఊరి నాలుగు వైపులకు పరిగెత్తిపోయారు అతన్ని పట్టి తేవటానికి. కానీ అతడు మాయమైపోయినాడు. ఎవ్వరికీ కనిపించలేదు. చివరకు ఘోరంగా విలపిస్తున్న తల్లిని ఓదార్చాడు శ్రేష్ఠుడు. నీవే వానికి ఇష్టం లేకున్నా తల్లినని అధికారంతో కట్టి పడవేసి పెళ్లికి ఒప్పించావు. నీ కొరకు అతడు ఒప్పుకున్నాడే కానీ మొదటి నుంచి వద్దనే అంటున్నాడు కదా అమ్మా. నీవు ఈ వ్యవహారం తలపెట్టకుండా ఉన్నట్లయితే మరికొంతకాలం మన కళ్ళ ఎదుట ఉండేవాడు. ఇది మన స్వయంకృత అపరాధమే. కావున ధైర్యం వహించమని తల్లిని ఊరడించాడు. నిరుత్సాహపూరితమైన ఆ పెళ్లి పందిరిలో శ్రేష్ఠుడు తన సమయస్ఫూర్తిని ప్రదర్శించి పెళ్లి వారిని ఒప్పించి ఆ వధువుకు తగిన మరి ఒక వరుని బంధువుణ్ణి చూపి ఆ కన్యకు వివాహం ఆపకుండా చేయించి అందరి మన్ననలు పొందినాడు. బంధువులందరూ సంతోషించినారు. ఒక్క రేణుబాయి మాత్రము శోకస్తప్తమైన మనస్సుతో ఇంటికి చేరుకున్నది. కానీ ఆమె మాత్రం తన చిన్న కుమారుని మరవలేకపోయింది. శ్రేష్ఠుడు, అమ్మ, గురుదేవులైన ఏకనాథ్ మహారాజ్ వారి సంకల్పము, సూర్య భగవానుని సంకల్పములు నెరవేరినవి కదా, సంకల్పములు నీవు ఎరిగినవే కదా. నీకు ఒక పుత్రుడు వంశోద్ధారకుడు, ఒక పుత్రుడు జగదోద్ధారకుడు అని వారు పలికినారని ఎన్నో మార్లు చెప్పితివి కదా అని ఓదార్చినాడు. విధి విలాసం అనుకుని బాధపడేది రేణుబాయి. విద్యాసాగర, సంసార బంధాలు, మమతానురాగ బంధాలు ఎంతో మధురంగా ఉన్నట్లు భావించబడతాయి. కానీ అవే బంధాలు దుఃఖానికి కారణమవుతాయి. ఆ దుఃఖం కలిగినప్పుడైనా వారికి వివేకం కలిగితే ఆ బంధాలు సుఖ కారణాలు కావని తెలుస్తుంది. తెలిసిన తరువాత కూడా ఎంతో ప్రయత్నం చేత కానీ వదలవు. ప్రతి తల్లి తండ్రి తమ బిడ్డలను సంసారులను చేసి చూడాలని అభిప్రాయపడతారు. ధర్మోద్ధరణకు సత్పురుషులు జన్మించాలనుకుంటారే తప్ప వారు తమ వంశంలోనే జన్మించాలని, తమ సంతానమే జగదోద్ధారకులు కావాలని కోరరు. ఇదే మమతానుబంధం. ఇటువంటి భావములు ఉన్న తల్లిదండ్రులలో మార్పు రావాలి. తమ సంతానం సంఘం కోసం, సమాజం కోసం, దేశం కోసం సేవ చేసేవారుగా ఉండాలని, తమ వంశ కీర్తి ప్రతిష్టలు ఆచందార్క తారకంగా ఉండాలని కోరుకోవాలి. అప్పుడే ఈ జగత్తులో ఉత్తమ పురుషులు ఉద్భవించి ఈ జగత్తును ఉద్ధారణ చేస్తారు. లేనిచో ఈ మాయామయ సంసార మమతానుబంధాలలో చిక్కి దుఃఖముల పాలు, కష్టముల పాలు అవుతారు. కావున మనం సద్గురుని చరణాల విందాలకడ చేతులు జోడించి తల్లిదండ్రులలో ఇటువంటి ఉత్తమ సంస్కారం కలిగేలాగున ప్రార్థించుదాము రా అని నిత్యానందులు పలుకగా విద్యాసాగర, నిత్యానందులు ఇరువురు జగద్గురుని ప్రార్థించారు. జై జై రఘువీర సమర్థ. శ్రీరామ జై రామ జై జై రామ. ఇది విద్యాసాగర శ్రీ నిత్యానంద యోగి సంవాద రూపమున శ్రీ దత్తాత్రేయ సంప్రదాయ శిష్య పరంపరలోని శ్రీ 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 స్వామి విఠలానంద సరస్వతి మహారాజ్ విరచిత శ్రీ సమర్థ రామదాస విజయంలోని 9వ అధ్యాయం సంపూర్ణం. ఓం శాంతి శాంతి శాంతి.